బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని కాశీపాలెంలో వెలసి ఉన్న శ్రీ భద్రావతి దేవి సమేత శ్రీ భావన ఋషేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారి జయంతిని పురస్కరించుకుని శుక్రవారం స్వామివారికి పంచామృతాభిషేకాలు చేసి స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నిర్వహించారు. ముందుగా స్వామి అమ్మవార్లను ప్రత్యేక మండపంలో కొలువు తీర్చారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని అర్చకులు మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ కనుల పండుగ జరిపారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించి తరించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమాలకు ఉభయకర్తలుగా రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ వెంకట సుధాకర్ దంపతులు వ్యవహరించారు. అన్నదాన కార్యక్రమానికి ఉభయదాతలుగా చెన్నై వాస్తవ్యులు కాసుల రామ్మూర్తి బ్రదర్స్ వ్యవహరించారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న భక్తులు అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని అర్చకులు ఆశీర్వచనాలు అందజేశారు.